హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే చికెన్ కర్రీ అండి. ముందుగా 1 కేజీ చికెన్ని కొద్దిగా ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇందులో 2 స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చికెన్ మసాలా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసి దూరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు దూరగా వేగిపోయాయండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని 2 to 5 minutes కలుపుతూ వేగనివ్వాలి. ఇలా చేయడం ద్వారా చికెన్ ముక్క చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి 5 to 10 minutes మగ్గనివ్వాలి. చికెన్ మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని మరొకసారి కలిపి మూత పెట్టి 10 to 15 minutes చికెన్ని ఉడకనివ్వాలి. చికెన్ ఉడికిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇందులో half teaspoon garam masala, half teaspoon chicken masala, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని మొత్తం కలిసేదాకా ఒకసారి కలుపుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. మంచి స్మెల్తో టేస్టీగా సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చికెన్ కర్రీ రైస్లో కానీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి రెసిపీని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.